మనకు తెల్ల జుట్టు అనేది కామన్గా అందరికీ వస్తుంది. ఈ తెల్ల జుట్టు రావడానికి కారణాలు తెలిస్తే తెల్ల జుట్టు రాకుండా కాపాడుకోవచ్చు అనేది నా ఉద్దేశం. ఓకేనా? ఇది ఒక మా ఫ్రెండ్ అడిగాడు, తెల్ల జుట్టు రావడానికి కారణము మామ ఏంటి, అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడిగాడు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఈరోజు దాన్ని రివీల్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా? దానికి మొట్టమొదటిగా చెప్పాలంటే మెలనిన్ అనే ఒక పదార్థం, అంటే ఒక జస్ట్ లైక్ మన బాడీలో ఎంజైమ్ లాంటిది అనమాట. అది ఒక కారణం అని చెప్పొచ్చు. అంటే మెలనిన్ అనేది జుట్టును నల్లబరచడానికి ఉపయోగపడుతుంది. ఇది కామన్గా ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ మెలనిన్ మన బాడీలో తగ్గినప్పుడు మెల్లగా వైట్ హెయిర్ రావడం జరుగుతుంది. రెండోది nutrition deficiency, vitamin B twelve, vitamin D, iron, haemoglobin, ఈ డెఫిషియన్సీ వల్ల కూడా తెల్ల జుట్టు వస్తుంది. చాలా ఒత్తిడి, యొక్క దీర్ఘకాల ఒత్తిడి వల్ల కూడా తెల్ల జుట్టు అవకాశం వచ్చి ఉంది కదా. తర్వాత హార్మోన్ల అసమతుల్యత, అంటే మామూలుగా హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే థైరాయిడ్ కానీ ఇన్సులిన్ కానీ తక్కువ రిలీజ్ అయ్యే వాళ్ళకు ఇది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది అనేది గ్యారంటీ చెప్పగలం. తర్వాత ఆరోగ్య సమస్యలు అయితే మీకు తెలుసు, మన ఆరోగ్యం ఇబ్బంది ఉన్నప్పుడు మన ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. జన్యుపరంగా కూడా వస్తుంది. అంటే ఒక ఫైవ్ పర్సెంట్ మన డాడీకి కానీ మన తాతకు కానీ మన మామయ్యలకు కానీ ఉంటే మనకు కూడా వచ్చే అవకాశము ఉండొచ్చు అనేది కూడా సైంటిస్ట్ చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఎనలైజ్ చేసుకొని మెయిన్గా న్యూట్రిషన్ గ్యాప్ను తగ్గించుకోవాలి. మన బాడీకి కావాల్సిన ప్రతి న్యూట్రిషన్ కరెక్ట్ ఇచ్చినట్టుంటే వచ్చిన దాన్ని తగ్గించలేము, కానీ ఇంకా రాబోయేదాన్ని ఆపేయొచ్చు, స్లో డౌన్ చేయొచ్చు, ఇది చేయొచ్చు. కాబట్టి ఎవరైనా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఇవి పాటిస్తూ ఇవి రాకుండా చూసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు లైఫ్లో వాళ్ళకు మళ్ళీ తెల్ల జుట్టు రాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ మీకేమన్నా ఇంకేమైనా డౌట్ ఉంటే మన హెల్దీ లైఫ్ కమ్యూనిటీ ఉండనే ఉంది. లేకుంటే నాకు మీరు ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో పెట్టండి, నేను మళ్ళీ మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి.